రాష్ట్రంలో ప్రభుత్వ పెద్దలు, మహిళా ఐఏఎస్ అధికారులపై సోషల్ మీడియాలో వచ్చిన కథనాలను IT మంత్రి శ్రీధర్ బాబు ఖండించారు. పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపాలిటీ పరిధిలో సుమారు యాభై కోట్ల విలువైన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన అనంతరం ఈ వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్న ఐఏఎస్ అధికారులు, ప్రభుత్వ పెద్దలపై అసత్య ఆరోపణలు చేయడం సరికాదన్నారు. రాజకీయ పరంగా ఏవైనా ఉంటే రాజకీయంగానే ముందుకు తీసుకెళ్లాలన్నారు.
ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉన్న అనేక కార్యక్రమాలు ఈ విషపూరితమైన మరి కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఈ విధంగా చేయొద్దని, ఎందుకంటే దాంట్లో అధికారులను కూడా ఆ జిల్లాలకు సంబంధించిన అధికారులని పెట్టడం జరిగింది. ఎవరు ఏమైనప్పటికీ నేరుగా ఆ విధంగా ప్రస్తావన చేయడం మంచిది కాదు. ఈ ప్రజాస్వామ్యంగా రాజకీయ పరంగా ఏదన్నా వైరుధ్యాలు ఉన్నా రాజకీయ పరంగా ముందుకు తీసుకెళ్లాల్సిన ప్రయత్నం చేయాలి. ఏ జిల్లా అయినా, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేస్తారు. అందుకోసమే ఈరోజు అందరికీ కూడా అపీల్ చేస్తూ ఉన్నాం, ఇది కరెక్ట్ కాదని. కొంతమంది సోషల్ మీడియాకు సంబంధించిన ప్లాట్ఫామ్స్కి సంబంధించిన మిత్రులకు కూడా అధికారులు నిష్పక్షపాతంగా వారు పనిచేస్తూ ఉన్న సందర్భంలో వారికి మోరల్గా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని, ఈ విధంగా చేయొద్దని అపీల్ చేస్తాం.